గురజాల మరియు మండల photo and videographers welfare association వారు స్థానిక గురజాలలో రాజా స్టూడియోలో కెమెరా పితామహుడు మండే డాగూర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గురజాల మండలంలో అమరులైనటువంటి ఫోటోగ్రాఫర్లకు నివాళులర్పించడం జరిగింది. అనంతరం గురజాల మండల photo and videographers welfare association అధ్యక్షులు సుభాని, రాజా studio senior photographer P Krishnarao, P Alekha, బండి రవి, బాబు సాటి ఫోటోగ్రాఫర్లందరూ కలిసి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఆనందంగా జరిపారు. ఈ కార్యక్రమంలో గురజాల మండల ఫోటోగ్రాఫర్లు పాల్గొన్నారు.
జోహార్ మండే డాగ్రే గారికి, జోహార్ మండే డాగ్రే గారికి, జోహార్ మండే డాగ్రే గారికి, జోహార్ మండే డాగ్రే గారికి. వర్ధిల్లాలి గురజాల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్, వర్ధిల్లాలి గురజాల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్, వర్ధిల్లాలి గురజాల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్. జోహార్ మండే డాగ్రే గారికి, జోహార్ డాగ్రే మండే గారికి, జోహార్ మండే డాగ్రే గారికి. వర్ధిల్లాలి గురజాల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్, వర్ధిల్లాలి గురజాల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్, వర్ధిల్లాలి గురజాల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నజి కాబట్టి
అదేవిధంగా కొంచెం మన మిత్రులు మన మధ్య కొంతమంది లేకపోయినా వాళ్ళు భౌతికంగా ఆత్మగా మన దగ్గర ఉన్నారని భావిస్తూ మరి అలా నూట డెబ్బై ఆరో ఫోటోగ్రాఫర్స్ డేని పురస్కరించుకొని మన ఇక్కడ రాజా స్టూడియోలో మరి మన జీవనోపాధికి తోడ్పడుతున్న మన ఫోటోగ్రాఫర్స్ అయినటువంటి వ్యవస్థాపకులు మండే డాగ్రానికి మరి ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగినది. మన తోటి ఫోటోగ్రాఫర్గా బిజీగా ఉన్న రాలేనందువల్ల మనం మున్నోళ్ళు కలిసి చేయటం చాలా సంతోషకరంగా ఉందని భావిస్తూ మరి అలా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఘనంగా నివాళులు అర్పించాం కనుక మన ప్రెసిడెంట్ అయినటువంటి రాజా స్టూడియో సుబాని గారు దీని గురించి రెండు మాటలు మాట్లాడతారని కోరుకుంటున్నాం.
ఈరోజు మనమందరము చాలా సంతోషపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనమందరము మన భార్య పిల్లలు మనమందరం సుఖంగా బతుకుతున్నామంటే ఫోటోగ్రఫీ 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 జీవితం గడపడం వల్ల బతుకుతున్నాం. ఈరోజు ఆ ఫోటోగ్రా మనం ఫోటోగ్రాఫర్గా బతుకుతున్నామంటే ఆ కెమెరాని ప్రసాదించిన మహానుభావుడు మన శ్రేయోభిలాషి మండే డాగురే గారు, మండే డాగురే గారి ఆదర్శం. ఈరోజు ఇక్కడ భౌతికంగా మన సీనియర్ ఫోటోగ్రాఫర్ బ్రహ్మచారి గారు లేకపోయినా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. ఈరోజు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫరు సంతోష సంతోషపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత నైపుణ్యత సంపాదించుకుంటున్నారంటే మహానుభావుడి పుణ్యం. ఈరోజు అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ప్రతి వాళ్ళ ఫ్యామిలీ పరంగా వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటారు. కానీ ఈరోజు ప్రపంచం మొత్తం కూడా ఫోటోగ్రఫీ చేస్తున్నారని చేసుకుంటున్నారు, జరుపుకుంటున్నారు, ఫ్యామిలీతో ఉంటున్నారు అంటే మహానుభావుడు చేసిన కార్యక్రమం వల్లనే, అతను అతను తయారు చేసిన కెమెరా వల్లనే ఈరోజు మన మన భవిష్యత్తు, మన జీవితాలు ఈ విధంగా ఉన్నాయి.
జోహార్ అసోసియేషన్ వర్ధిల్లాలి gurajala ఫోటోగ్రాఫర్ అసోసియేషన్.
జోహార్. బ్రహ్మచారి జోహార్.
జోహార్.
బ్రహ్మచారి ఫోటోగ్రాఫర్ బ్రహ్మచారి గారు.
జోహార్. జోహార్.
ఫోటోగ్రాఫర్ బ్రహ్మచారి గారు.
జోహార్.
ఫోటోగ్రాఫర్ సుబాని భాయ్ గారు.
జోహార్.
ఫోటోగ్రాఫర్ సుబాని భాయ్ గారు.
జోహార్.
ఫోటోగ్రాఫర్ లక్ష్మీనారాయణ గారు.
జోహార్.